అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ముగింపు. కథలోకి వెళ్లే ముందు ఓ చిన్న మాట. ఈ మూడు నెలలుగా కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నాను. దాని నుంచి బయటపడటానికే కోలాటంలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకోలేకపోయాను. అయితే మనసుకి ప్రశాంతంగా అనిపించింది, కానీ రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ప్రతిసారి ఎక్స్క్యూజెస్ చెప్పాలంటే నాకు ఎలానో అనిపించింది. అందుకే అసలు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే వీడియోస్ పెట్టడం మానేశాను. స్టార్ట్ చేశాక ఎండ్ చేస్తాననుకోండి, కానీ చాలామందిని ఎదురు చూసేలా చేశాను. అందుకు నన్ను క్షమించండి. ఇలా ఇదివరకు ఎప్పుడూ జరగలేదు. ముందు ముందు ఎప్పుడూ కూడా ఇలా జరగకుండా చూసుకుంటాను. ఎన్నోసార్లు స్టోరీ స్టార్ట్ చేసేదాన్ని, చెప్దామనుకునేదాన్ని, కానీ ఏంటో వాయిస్ హ్యాపీగా వచ్చేది కాదు. అందుకని మానేసేదాన్ని. చాలాసార్లు స్టార్ట్ చేశాక నాకు తెలియకుండానే నిద్రపోయేదాన్ని. ఈ ప్రేమే మధురం ఒక్క విషయంలోనే ఇలా పెండింగ్ పెట్టుకుంటూ డిసప్పాయింట్ చేశాను. ఇంకెప్పుడు అలా చేయను, క్షమించాలి. ఇక కథలోకి వెళ్దామా? రాజీవ్కి బలంగా గాయం తగలటంతో స్పృహ కోల్పోయి కిందకి జారిపోయాడు. అది చూస్తున్న ఈషాకి తన ప్రాణం పోతున్నట్టు అనిపించింది. వేదాకి వెనకాల నుండి వస్తున్న విక్రమ్ త్రిపాఠి వస్తూనే రాజీవ్ని గట్టిగా పట్టుకున్నాడు. అభి వేద మీదకి వెళ్ళబోయాడు. విక్రమ్ త్రిపాఠి అభి చేతిని గట్టిగా పట్టుకొని ముందుకు వెళ్లకుండా ఆపేశాడు. వేద ఒకడుగు వెనక్కి వేసింది. తన ముందున్న వాళ్ళందర్నీ బంధించడానికి మరికొందరిని పిలవబోయింది. త్రిపాఠి ఆమె వైపు కోపంగా చూస్తూనే, అభి ఆవేశపడకు, ఆమె ఒక్కదాని ప్రాణాలు పోవటం వల్ల మనకెలాంటి ఉపయోగం లేదు. రాజీవ్ అన్నట్టు ఆమె కోటని మొత్తం ధ్వంసం చెయ్యాలి. ఆమె ఏవైతే ప్రయోగాలు చేసిందో వాటినన్నిటినీ నాశనం చెయ్యాలి. ఆమె ఆశలు ఆశయాలు అన్నిటినీ చంపేయాలి. బయట ఆమె ప్రయోగం మిగిలింది అంజలి ఒక్కతే. ఆమె సంగతి మనం వెళ్ళాక చూసుకోవచ్చు, అభితో గట్టిగా అన్నాడు విక్రమ్ త్రిపాఠి. ఆ మాటలు విన్న వేద చాలా పొగరుగా నవ్వింది. నన్ను అంతం చేయటం మీ వల్ల కాదు. నేను పుడతాను, మళ్ళీ పుడతాను, పుడుతూనే ఉంటాను. నన్ను నాశనం చెయ్యాలంటే పెద్ద విధ్వంసం జరగాలి. ఈ ప్రపంచం నాశనం అవ్వాలి. వేద గట్టిగా నవ్వుతూ చేతుల్ని చాచి తన కోటని చుట్టూ చూస్తూ అంది. అభి, ఆమె మాటలు వినొద్దు. మనం ముందు ఇక్కడి నుండి బయటపడాలి. ఇప్పుడు మనకి ధృతి అవసరం ఎంతో ఉంది. ధృతిని నిద్రలేపాలి. ధృతి కోమాలో లేదు. తనకి డ్రగ్స్ ఇచ్చి నిద్రలో ఉంచారు. దానికి విరుగుడు తీసుకొచ్చాను. అది కూడా నాకు ఈశాని అందించింది.
తలకి రక్తం కారుతున్న రాజీవ్ని చూస్తుంటే ఈషాకి బెంగగా అనిపించింది. ఏదో జరగబోతుంది అనిపించింది. విక్రమ్ త్రిపాఠి అందించిన ఇంజెక్షన్ని తీసుకుని ఈషా ధృతికి చేసింది. అభి వారి మీదకొస్తున్న మనుషులతో పోరాడుతూనే బయటికి వెళ్ళటానికి ప్రయత్నించారు. ఈషా త్రిపాఠి రాజీవ్ని తీసుకుని ముందుకు నడిచారు. అభికి రాజీవ్ని చూస్తుంటే భయంగా అనిపించింది. తన శక్తినంతా కూడా తీసుకుని ఒక్కొక్కరితో పోరాడుతూనే వేగంగా బయటికి రావటానికి ప్రయత్నించాడు. అలా వెళ్తూ ఉండగానే పది నిమిషాలు గడిచింది. ధృతి స్పృహలోకొచ్చింది. తన చుట్టూ తన వాళ్ళున్నారు, కానీ వేద కనిపించలేదు. అక్కడేం జరుగుతుందో, అభి ఎందుకలా పోరాడుతున్నాడో అర్థం కాలేదు. తన తండ్రికి ఈషాకి మధ్యలో ఉన్న రాజీవ్ని చూసి కంగారు పడింది. నాన్న, ఇతను రాజీవ్ కదూ, ఏం జరిగింది? ధృతి అయోమయంగా అడిగింది. ధృతి, ఏం జరిగిందో తర్వాత చెప్తాను. ఇప్పుడు నా మాట విను, నేను చెప్పినట్టు చెయ్యి. తండ్రి వేగంగా చెప్పటంతో తన సూచనలు పాటించడం తప్ప మరో మార్గం లేదు అనుకుంది. చెప్పు నాన్న, ఏం చెయ్యాలి? స్వయంగా నువ్వు తయారు చేసిన బాంబుని, బ్లూ పెర్ల్ వెపన్ని లోపల ఫిక్స్ చేసొచ్చాను. దాని సృష్టికర్తవి నువ్వే కాబట్టి ఏం చేస్తే అది పనిచేస్తుందో నీకే తెలుస్తుంది. దాన్ని ఆపరేట్ చేయటానికి నీ వాచ్ను కూడా తీసుకొచ్చాను. ఈ మాటలన్నీ వింటుంటే ధృతికి ఆశ్చర్యంగా అనిపించింది. త్రిపాఠి ఇచ్చిన వాచ్ని తన చేతికి పెట్టుకుంటూనే ఆ బాంబుని ఆపరేట్ చేయటం గురించి ఆలోచించింది. నాన్న, ఆ బాంబునెప్పుడూ ఉపయోగించొద్దు అనేవాళ్ళు, అలాంటిది మీరే ఇలా అంటున్నారు. అది పెద్ద విధ్వంసాన్నే సృష్టిస్తుంది. దానికోసం ముందుగా మనం ఇక్కడి నుండి చాలా దూరం వెళ్ళిపోవాలి, తండ్రితో కంగారుగా చెప్పింది ధృతి. ఆ ఏర్పాట్లన్నీ రాజీవ్ అభి ముందే చేశారు. మనం త్వరగా బయటపడాలి. అభి కొంచెం దూరంలో ఉన్నాడు. ధృతి తన దగ్గరకు వస్తున్న వాళ్ళని ఎదుర్కొంటూనే తన పని చేయటం మొదలుపెట్టింది. ఈషా తన పొట్టని పట్టుకుని వేగంగా నడవటానికి ఆయాసపడుతూ ఉంది. నాన్న, నొప్పిగా ఉంది. డెలివరీ టైం దగ్గర పడినట్టుంది. పంటి బిగువన నొప్పిని బంధిస్తూ కన్నీళ్లు కారుస్తూ తండ్రితో చిన్నగా అంది. ఇంకో పది అడుగులేస్తే బయటికి వెళ్ళిపోతాము. మనం వెళ్ళిపోవటానికి అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. కాసేపు ఓపిక పట్టమ్మా. రాజీవ్ అసిస్టెంట్ రాజీవ్ని పట్టుకోగా త్రిపాఠి ఈషాని పట్టుకొని నెమ్మదిగా నడిపిస్తూనే గుహ దాటి బయటకొచ్చారు. నాన్న, అమ్మ రాలేదు, అమ్మెక్కడుంది? ధృతి తండ్రి వైపు చూస్తూ గట్టిగా అరిచింది. ఈ విధ్వంసం మొత్తం మీ అమ్మ వల్లే. అదంతా తర్వాత చెప్తాను, నువ్వు త్వరగా రా.
తండ్రి చెప్పిన మాటకి కొంచెం అర్థమైనట్టు అనిపించింది ధృతికి. ధృతి కూడా గుహ నుండి బయటకొచ్చింది. అభి అక్కడే ఉండిపోయాడు. అభి వాళ్ళకు అడ్డుపడకపోతే ముందుగా వచ్చి ఈశాని పట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. నా గురించి ఆలోచించకండి, నేను ఎలాగైనా వస్తాను, ముందు మీరు వెళ్ళండి. అభి ఈషా వైపు చూస్తూ గట్టిగా అరిచాడు. ఈషాకి అభిని విడిచిపెట్టి వెళ్ళాలనిపించలేదు. త్రిపాఠి బలవంతంగా తీసుకెళ్లి తమ కోసం ఏర్పాటు చేసిన హెలికాప్టర్లో కూర్చోపెట్టాడు. నాన్న, మీరు చెప్పినట్టే చేశాను. మరో నాలుగు నిమిషాల్లో మనం బయలుదేరాలి. నేను మళ్ళీ వస్తాను. ధృతి అందరినీ ఎక్కించి అభి కోసం వెనక్కి పరిగెట్టింది. అభికి సహాయం చేస్తూనే తన్ని వేగంగా రమ్మంటూ సైగ చేసింది. ఇద్దరూ ఆ గుహలో నుండి వేగంగా పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఎగరటానికి గాల్లో సిద్ధంగా ఉన్న హెలికాప్టర్ని అభి అందుకున్నాడు. అభి చేతిని ధృతి అందుకుంది. వాళ్ళ వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళు పైకి చూస్తూ ఉండగా ధృతి వాళ్ళ వైపు చూస్తూ thank you అని గట్టిగా అరిచింది. గట్టిగా నవ్వుతూనే అభి భుజాల మీదుగా ఎక్కి హెలికాప్టర్లో కూర్చుంది. ఆ తర్వాత అభికి చేతినందించి పైకి లాగింది. మరో మూడు నిమిషాల్లో చాలా దూరం వెళ్ళిపోయారు. బాంబు గట్టిగా పేలిన శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి ఆ హెలికాప్టర్ కూడా కొంచెం కంపించినట్టు అనిపించింది. వాళ్ళకి thanks ఎందుకు చెప్పావు? త్రిపాఠి అడిగాడు. ఈ బాంబుని ఎన్నిసార్లు ఉపయోగిస్తానన్నా మీరు ఒప్పుకోలేదు. ఆ అవకాశం ఇప్పుడిచ్చారు, అది కూడా వాళ్ళ వల్ల. ఏం జరిగిందో నాకు తెలీదు. మీరు చెప్పారు, నేను చేశాను. ఎప్పుడు నేను కనిపెట్టిన దాన్ని ఉపయోగించొద్దు అంటారు. అలాంటిది ఇప్పుడు మీరే అన్నారు అంటే దానికేదో ఉండే ఉంటుంది. ఆ కారణం నాకు తెలీదు. నాన్న చెప్పారు, ధృతి చేసింది. సంతోషంగా ఉంది. ధృతిలో తన మునుపటి చలాకీతనం వచ్చినట్టు అనిపించింది త్రిపాఠికి. అమ్మ గురించి చెప్పలేదు? ఇదంతా జరిగింది మీ అమ్మ వల్లే. నీ బాంబు బ్లాస్ట్లోనే మీ అమ్మ చచ్చింది అనుకో. ధృతికి అర్థమయ్యేలా క్లుప్తంగా వివరించాడు త్రిపాఠి. ఇంత జరిగిందా? అమ్మ స్పృహలోకి రాలేదని బాధపడ్డాను. అమ్మకి వైద్యంలో చాలా తెలివితేటలున్నాయి అనుకున్నాను. కానీ దాన్ని చెడుకు ఉపయోగించింది. ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని పని చేసింది. కానీ శరీరంలో భాగాలు పాడైపోయినప్పుడు అమ్మ ప్రయోగం ఉపయోగపడితే ఎంతోమంది ప్రాణాలు తిరిగొచ్చేవి. ధృతి బాధపడుతూ అంది. ప్రాణాలు తిరిగి రావటం గురించి నువ్వే చెప్తున్నావా? ప్రాణానికున్న విలువేంటో నీకు తెలుసా? నీ ప్రయోగాలతో ఎంతమంది ప్రాణాలు తీసుంటావు? ధృతిని వెక్కిరిస్తున్నట్టు అన్నాడు త్రిపాఠి. నేను చెప్పింది మంచి వాళ్ళ గురించి, భూమికి భారంగా ఉన్న వాళ్ళ గురించి కాదు.
అనవసరంగా యుద్ధాలు చేసి ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. అలాంటి వాళ్ళు చస్తే ఏంటి, ఉంటే ఏంటి? అంతగా చెప్పాలంటే వాళ్ళు చనిపోవటమే చాలా మంచిది. ధృతి అంటూనే పక్కకి చూసింది. ఈషా దిగులుగా కూర్చునుంది. అభి ఎప్పుడూ ఉండేదానికంటే మరింత నిశ్శబ్దంగా ఉన్నాడు. అక్క, అమ్మ గురించి బాధపడుతున్నావా? అమ్మ రూపాన్ని కనీసం నేను చిన్నప్పటి నుంచి చూశాను, నువ్వది కూడా చూడలేదు. ఇంకా నువ్వు ప్రేమనిచ్చే అమ్మ చేతిలో పెరిగావు. ఇలాంటి దానికోసం బాధపడకు. ఈషా చేతి మీద చేతిని వేసి ఓదారుస్తూ అంది ధృతి. రాజీవ్ ఇంకా స్పృహలోకి రాలేదు. భయంగా ఉంది. నా వల్లే ఇదంతా అయింది. తనకేదైనా జరిగితే జీవితాంతం ఏడుస్తూనే ఉంటాను. తన పొట్టని గట్టిగా పట్టుకొని నొప్పిని భరిస్తూనే చెప్పింది. కాసేపటికి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. హేషు, ఇంకో రెండు నిమిషాలు. రాధాకృష్ణ సిద్ధంగా ఉన్నాడు. అక్కడే అన్ని ఏర్పాట్లు చేయించాను. డాక్టర్లందరూ వచ్చారు. అభి చెప్తుండగానే తామెంచుకున్న స్థానానికి చేరుకున్నారు. అందులో నుండి దిగటంతోనే ఈషా కోసం రాజీవ్ కోసం స్ట్రెచ్చర్ పట్టుకుని హాస్పిటల్ స్టాఫ్ మొత్తం సిద్ధంగా ఉన్నారు. ఈషాని రాజీవ్ని చేరో దారిలో తీసుకెళ్లారు. ఈషా రాజీవ్ని చూస్తూనే నెమ్మదిగా కళ్ళు మూసింది. తను రెండోసారి పిన్ని కాబోతుందని ధృతికి సంతోషంగా ఉంది. రాధాకృష్ణ పక్కనే టీనా ఉండటంతో అభి అర్థం చేసుకున్నాడు. బావా, మీరు ట్రీట్మెంట్ ఇస్తే ఎలాంటి మనుషులైనా లెగిసి కూర్చుంటారు. నేను చాలా భయపడిపోయాను. నా జీవితం మొత్తం అయిపోయింది అనుకున్నాను. కానీ మీ వల్లే టీనా మామూలు మనిషి అయింది. రాధాకృష్ణ అభి చేతిని పట్టుకుని సంతోషంగా చెప్పాడు. అభి టీనాని చూసి పలకరింపుగా చిన్నగా నవ్వాడు. కృష్ణ, అంజనీ. అభి ఏమడుగుతున్నాడో అర్థమయ్యి రాధాకృష్ణ మధ్యలోనే చేయడ్డు పెట్టాడు. అంజనీ సంగతి టీనా చూసుకుంటుంది. అయినా మీరేం కంగారు పడొద్దు. మనకెప్పుడు అడ్డు రాదు. రావటానికి బ్రతికుంటేనేగా. ఆమెను చూస్తే నాకు అక్కే గుర్తొచ్చింది. అందుకే దూరంగా ఉన్నాను. టీనానే ఆమెకు అనస్థీషియా ఇచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ఆమె బాడీ పార్ట్స్ మొత్తాన్ని డొనేషన్కి రాసిచ్చింది. మన సిటీలో అయితే అక్క అందరికీ తెలుసు, ఎవరికో ఒకరికి అనుమానం వస్తుంది. అందుకే స్టేట్స్కి వెళ్ళి ఆ పనంతా చూసుకొని తిరిగొస్తూ ఉత్తర రోహిణిని కూడా తీసుకొచ్చింది. రాధాకృష్ణ చెప్తూ ఉండగా పిల్లలిద్దరూ నాన్న అంటూ పరిగెత్తుకుంటూ అభి దగ్గరకొచ్చారు. అభికిద్దరిని చూడగానే సంతోషంగా అనిపించింది. పిల్లలిద్దరినీ ఎత్తుకొని బుగ్గల మీద ముద్దిచ్చాడు.
నాన్న, హ్యాండ్సమ్ రాజీవ్కి ఏమైంది? రోహిణి మొహంలో బాధ కనపడింది. మీ హ్యాండ్సమ్ రాజీవ్కి ఏమీ కాలేదు, రేపొద్దుటే లెగుస్తాడు అభి చెప్పటంతో ఉత్తర రోహిణి నవ్వుతూ చప్పట్లు కొట్టారు. ఆ రాత్రి నాలుగు గంటల ప్రసవ వేదన తర్వాత ఈషాకి మగపిల్లాడు పుట్టాడు. ఆ రాత్రి గడిచింది. ఉదయాన్నే మత్తుగా కళ్ళు తెరిచిన ఈషాకి ఎదురుగా నిత్య, హేమ, సారథి, తనీష్, సులోచనతో పాటు రాజు కుటుంబం మొత్తం అక్కడే ఉంది. అందరి మొహాల్లో సంతోషం కనపడింది. రాజు తాతయ్య రఘునాథన్ని చూడగానే ఈషాకి అనుమానంగా అనిపించింది. రాజీవ్కి ఎలా ఉంది? రాజీవ్ ఎక్కడున్నాడు? ఈషా కనుబొమ్మలు ముడుస్తూ చుట్టూ చూస్తూ అడిగింది. ధృతి నవ్వుతూ ముందుకొచ్చింది. అక్క, నీ ఫ్రెండ్ రాజు క్షేమంగా ఉన్నాడు. పక్క గదిలోనే రెస్ట్ తీసుకుంటున్నాడు. లేవలేని పరిస్థితి. ఏ తల్లైనా స్పృహలోకి రాగానే కొడుకు గురించి అడుగుతుంది. కానీ నువ్వున్నావే, నీ ఫ్రెండ్ గురించి అడుగుతున్నావు. నీ ఫ్రెండ్ అంత ముఖ్యమా? ధృతి నవ్వుతూ సరదాగా అంది. చుట్టూ ఉన్న వాళ్ళంతా నవ్వేశారు. కానీ ఈషాకెందుకో బాధగా అనిపించింది. అందరూ సాయంత్రం వరకు ఈషాతో గడిపి వెళ్ళిపోయారు. అభి ఈషా పక్కనే కూర్చున్నాడు. అభి, రాజీవ్కి ఎలా ఉంది? నాకు రాజీవ్ని చూడాలనిపిస్తుంది. రాజీవ్ నన్ను చూడటానికి రాలేడు, కానీ నేను రాగలను కదా, నన్ను తీసుకెళ్తావా? అభికి కోపం వస్తుందేమోనని భయపడుతూనే చిన్నగా అడిగింది. నిన్ను రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు, అప్పుడు తప్పకుండా వస్తాడు, నేనే తీసుకొస్తాను. ఈషా తల మీద చేతిని వేసి నుదుటి మీద ముద్దిస్తూ అన్నాడు అభి. ఉత్తర రోహిణి తమ్ముడు పుట్టాడంటూ చేయి వదలకుండా ఆడుతూనే ఉన్నారు. వేద చనిపోవటానికి కారణం ధృతి తయారు చేసిన బాంబే అని అర్థమయ్యాక రియాన్ తన్నెప్పుడు పట్టుకోవటానికి ప్రయత్నించలేదు. ధృతి చాలా సంవత్సరాలుగా తన ప్రాణం కోసం పరిగెడుతూనే ఉంది. ఇప్పుడు సిటీలోకొచ్చి అందరితో కలిసి సంతోషంగా తిరుగుతూ తన అక్క పిల్లలతో ఆడుకుంటూ ఉండటం ఆనందంగా అనిపించింది. శరత్ కూడా సిటీలోకే వచ్చేశాడు. ఇలాంటి జీవితమేగా నువ్వు కోరుకున్నది, ఎప్పటికైనా పెళ్లి చేసుకుందామా? సోఫాలో అభి పక్కనే కూర్చున్న శరత్ ధృతిని చూస్తూ నవ్వుతూ అన్నాడు. అవును ధృతి, మీ ఇద్దరి పెళ్లి కూడా అయిపోయిందంటే ఇదిగో ఇలాగే పిల్లలతో ఆడుకుంటూ ఉండొచ్చు.
ఈషా కూడా మాట కలిపింది. పిల్లలతో ఆడుకోవటానికి ఈ సైకోని నేను పెళ్లి చేసుకోవాలా? ధృతి మాటలతో అందరూ నవ్వేశారు. రాజీవ్ని చూడాలి అనుకుంటూ ఉండగానే మరో పది రోజులు గడిచిపోయాయి. రాజీవ్ ఈషాని చూడటానికి రాలేదు. అభి కూడా ఈషాని తీసుకెళ్లలేదు. ఒకరోజు సాయంత్రం అభి తమ గదిలో కూర్చునుండగా, అభి, రాజీవ్కి ఫోన్ చేశాను, అది కలవటం లేదు. మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వట్లేదు. ఏం జరిగింది? ఆ ఫోన్ మొన్న గొడవల్లో ఏదైనా పోయిందేమో. కొత్త నెంబర్ ఏమైనా ఉందా? నాకోసారి ఇస్తావా? ఈషా అడగటంతో అభి విసుక్కున్నాడు. పది రోజులు మాత్రమే అయింది, నువ్వప్పుడే వెళ్ళటం మంచిది కాదు. రాజీవ్ కూడా చూసే పరిస్థితుల్లో లేడు. అభి ఏం మాట్లాడకుండానే అక్కడి నుండి బయటకొచ్చేశాడు. ఈషా మళ్ళీ అడగాలనుకోలేదు. రాధాకృష్ణకి ఫోన్ చేసింది. రాధాకృష్ణ కూడా సరైన సమాధానం ఇవ్వకుండానే తీసుకొస్తానంటూ తన మాట దాటేశాడు. ముగ్గురు పిల్లలతో ఈషాకి రోజులు క్షణాల్లా గడిచిపోతూనే ఉన్నాయి. మరో ఇరవై రోజులు గడిచాయి. ఈషాకి రాజీవ్ని చూడాలని బలంగా అనిపించింది. అభి ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకోగానే ఈషా రాజీవ్ గురించి మరొక్కసారి అడిగింది. ఐదు నిమిషాల్లో బయలుదేరుదాము, రెడీ అయ్యుండు. అభి చెప్పగానే ఈషా చిన్నపిల్లల హుషారుగా గెంతుతూ తన గదిలోకి వెళ్ళింది. ఐదు నిమిషాల్లో తిరిగొచ్చింది. అభి ఈషా మాత్రమే రాజీవ్ ఇంటికి కారులో బయలుదేరారు. ఇంటికి చేరుకోగానే సులోచన నవ్వుతూ ఎదురొచ్చింది. పిల్లలేరీషా, తీసుకొస్తే బావుండేది, మీ తాతయ్య ఆనందించేవారు. ఈషా చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. ఈషాకి ఆ మాటలేమీ వినపట్టం లేదు. రాజీవ్ కోసమే తన కళ్ళు ఇంటి చుట్టూ వెతుకుతున్నాయి. రాజీవ్ కోసం చూస్తున్నావా? ఆ గదిలో ఉన్నాడు, వెళ్ళు. నీకు తినటానికి ఏమైనా తీసుకొస్తాను, రాజీవ్తో మాట్లాడుతూ ఉండు. ఆమె చెప్తూనే వంటగదిలోకి వెళ్ళింది. ఈషా రాజీవ్ గది వైపు ఆతృతగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. రాజీవ్ మంచం మీద కదలకుండా పడుకునున్నాడు. తన ఒంటి మీద ఎలాంటి గాయం లేదు. ఊపిరి ఆడుతుందో లేదో అర్థం కావట్లేదు. అలా ఉన్న రాజీవ్ని చూడగానే ఈషాకి మతిపోయినట్టు అనిపించింది. తన చుట్టూ ఉన్న ప్రపంచం ఆగిపోయినట్టు, తన ప్రాణాన్ని బలవంతంగా ఎవరో లాక్కెళ్తున్నట్టు అనిపించింది. రాజీవ్ దగ్గరికి వెళ్తూనే గట్టిగా ఏడ్చేసింది. ఈషా పరిస్థితి చూసి అభి లోపలికి రాలేకపోయాడు. వెనక్కి తిరగగానే రాజీవ్ వాళ్ళ తాతయ్య కనిపించాడు. ఈషా చేతికి ఒక చిన్న పేపర్ని అందించాడు.
ఈషా ఏడుస్తూనే ఆ పేపర్ మడతలు విప్పి చదవటం మొదలుపెట్టింది. ఈషు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అది ఈ ప్రపంచం మొత్తానికే కాదు, అభికి కూడా తెలుసు. అభిని నిన్ను ఎప్పుడూ దూరం చెయ్యాలనుకోలేదు. నిన్ను మౌనంగానే ప్రేమించాను. అభి కంటే ముందు నిన్ను నేనెందుకు కలవలేదు? ఈ ప్రశ్న నన్ను చాలాసార్లు వేధించింది. అది ఆ దేవుడికే తెలియాలి. మరుజన్మంటూ ఉంటే నాకు భార్యగా నాతోనే ఉంటావు కదూ. అది రాజు చేతిరాతని గుర్తుపట్టి ఈషా తట్టుకోలేకపోయింది. రాజు చేతిని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. అతని నుదుటి మీద తన నుదురానిచ్చి ఏడుస్తూనే ముద్దిచ్చింది. ఈషాని పట్టుకోవటం ఎవ్వరి వల్ల కాలేదు. గట్టిగా రాజీవ్ అని అరుస్తూ తనతో పాటు వెళ్ళిపోతానని ఏడుస్తూనే ఉంది. వెనక్కి తిరిగి చూడగానే అభి కనిపించాడు. తన పిల్లలు గుర్తొచ్చారు. నేల మీద పడిపోయి చేతులతో తల మీద కొట్టుకుంటూ గట్టిగా ఏడ్చింది. రాజీవ్ వాళ్ళ తాతయ్య ఈషా పక్కకొచ్చి నిల్చున్నాడు. రాజీవ్కి గాయం బలంగా తగిలింది. ట్రీట్మెంట్ త్వరగా అందాల్సిన సమయానికి హాస్పిటల్కి రాలేదు. అంతేకాదు, తనకి ఏదో మత్తు మందు ప్రయోగం కూడా జరిగింది. ఆ మందు ప్రభావం వల్ల ఎవరూ బయటికి రాలేరు. అలాంటిది రాజీవ్ బయటకు వచ్చాడు. అభి కూడా ప్రయత్నించాడు. అభి వల్ల కూడా కాలేదు. రాజీవ్ గుండె ఎలాంటి ట్రీట్మెంట్కి స్పందించటం లేదు. ముఖ్యంగా నీతో కలలోనే బ్రతుకుతున్నాడు. బయటికి రావాలనుకోవట్లేదు. డాక్టర్లు కష్టమని చెప్పేశారు. రాజీవ్కి బ్రెయిన్ డెడ్ అయింది. మమకారంతో ఊపిరి ఉన్నంత వరకు అలా చూసుకోవలసిందే. రాజీవ్ని బ్రతికించుకోలేము. ఇలా ఎంతకాలమని చూస్తూ ఉంటాము? అందుకే తన ఒంట్లోని భాగాలని పనికొచ్చే వాళ్ళకి ఇచ్చేద్దామని నిర్ణయించుకున్నాము. ఈషాని చూస్తూనే కన్నీళ్లు కారుస్తూ చెప్పాడు. రాజీవ్ తల్లి మాధవి ఓ పక్కగా ఏడుస్తూనే ఉంది. ఈషా అదంతా తట్టుకోలేకపోయింది. అభి ఈషా దగ్గరకు వచ్చి తన్ని ఓదారుస్తూ నెమ్మదిగా ఆ గది నుండి బయటికి తీసుకొచ్చాడు. ఈషా చాలా రోజుల వరకు ఇంటి నుండి బయటికి రాలేకపోయింది. రాజీవ్ అన్న పిలుపు వినపడిన ప్రతిసారి తల పక్కకి తిప్పి చూసేది. తన కొడుకే కళ్ళ ముందు కనిపించేవాడు. తనలో రాజీవ్ను చూస్తూ బుగ్గ మీద నుదుటి మీద ముద్దిచ్చి ఎత్తుకునేది. చాలా రోజుల వరకు మతి స్థిమితంలో లేనట్టు గడిపింది. ఈషాని మామూలు స్థితికి తీసుకురావటానికి అభికి రెండు సంవత్సరాల సమయం పట్టింది. రాజీవ్ గురించి మనసులో బాధపడుతూనే ఉంది. రాజీవ్ గుర్తొచ్చిన ప్రతిసారి తన పిల్లల్ని తీసుకుని రాజీవ్ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి ఆడపిల్లగా గడుపుతూ కొన్ని రోజుల తర్వాత తిరిగొచ్చేది.
అభి ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. కొడుకుకి రాజీవ్ అన్న పేరు కూడా అభినే పెట్టాడు. అభి, రాజీవ్ని తలుచుకున్న ప్రతిసారి నాకు ఏదో బాధగా అనిపిస్తుంది. రాజీవ్ని తలుచుకుంటున్నానని నీకు కోపంగా ఉందా? అభి ఒంటరిగా ఉన్నప్పుడు ఏషా అడిగింది. నువ్వు తలుచుకునేది మన కొడుకునే, అలాంటప్పుడు నాకెందుకు కోపం? రాజీవ్ని ఎప్పుడూ మర్చిపోవద్దు, మనతోనే కలిసుంటాడు అభి ఏషాని కౌగిలించుకుంటూ అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో పది రోజుల్లో మరో మంచి కథతో మీ ముందుకొస్తాను. ఇలాగే సహకరిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.